అందరికీ నమస్కారం. ఇంట్లో కూరగాయలేం లేనప్పుడు నాలుగు టమాటాలు వేసి చిక్కటి గ్రేవీతో ఎంతో రుచిగా రైస్, పులావ్, చపాతీల్లోకి అదిరిపోయే ఈ గ్రేవీ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలో పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి మరొక రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, రెండు స్పూన్ల నువ్వులు, అర స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి లోపల వరకు వేగేలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఇవి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక స్పూను కసూరి మేథి వేసి ఒకసారి కలిపి ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఐదారు స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత బయటకు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ముందుగా వేయించిన మసాలా దినుసులు వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి ఇందులోనే రెండు పచ్చిమిర్చీలు, వేయించిన ఉల్లిపాయ ముక్కలు, ఇది నలగడానికి సరిపడినన్ని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా ఉల్లిపాయలు వేయించిన నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి కంటిన్యూస్గా కలుపుతూ వేగనివ్వాలి. ఇలా మనం వేసిన ఎక్కువ మసాలా పేస్టు సరిగ్గా వేగాలంటే నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చిదనం పోయే వరకు మాడిపోకుండా కలుపుతూ వేయించిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించాలి. కూర రుచంతా ఈ మసాలా వేయించడంలోనే ఉంటుంది. ఇది ఇలా చక్కగా వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి నానబెట్టి రసం తీసి వేసుకోవాలి. కూరంతా బాగా కలిపి గ్రేవీకి కావలసినంత నీళ్లు వేసుకొని ఈ కూర టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇప్పుడు సగానికి కట్ చేసిన రెండు పచ్చిమిర్చీలు వేసి బాగా పండిన నాలుగు టమాటాలని తీసుకుని ఇలా కట్ చేసి లోపల జ్యూస్ కూరలోకి వచ్చి కూరలో మసాలా టమాటాల్లోకి వెళ్ళేలాగా ఇలా ఫోక్తో లోపలంతా గుచ్చి ఈ కూరలో వేసుకోవాలి. వీటితో పాటు కావాలంటే కారం తక్కువగా ఉండే బజ్జీ మిర్చి లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి కూర అడుగు పట్టేయకుండా ఒకసారి బాగా కలిపి టమాటాల్ని రెండో వైపు కూడా తిరిగేసి మూత పెట్టి ఇవి సాఫ్ట్గా జ్యూసీగా అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించాలి. కూర ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఒకసారి కలిపి కొద్దిగా కొత్తిమీర చల్లి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.
ఈ గ్రేవీ చల్లారితే ఇంకొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి ఇంకా పల్చగా ఉంటే ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం నీళ్లు వేసి ఉడికించుకోవచ్చు. చపాతీ, రోటీ, పుల్కాలతో పాటు రైస్, పులావుల్లోకి మంచి గ్రేవీతో జ్యూసీ టమాటాలతో ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.